వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన జిల్లా మహిళా అధ్యక్షురాలు శ్రీమతి లక్ష్మీ సునంద గారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడడంలో మరియు మహిళలు చిన్నపిల్లల భద్రత రక్షణ విషయంలో ఘోరంగా విఫలమైంది. మహిళల మీద ప్రతిరోజు ఎక్కడ దారుణాలు జరుగుతున్నాయి. ఒక సంఘటన జరిగి అది మర్చిపోదాం అనుకునే లోపే మరో చోట మరొక సంఘటన జరుగుతుంది. తాజాగా కుప్పం నియోజకవర్గంలో శిరీష అనే మహిళ మీద జరిగిన సంఘటన విషయంలో ఈ ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఒక మహిళను అధికారిక పార్టీకి చెందిన ఒక కార్యకర్త ఆ మహిళ భర్త చేసిన అప్పును తీర్చలేదని నెపంతో మహిళని తన బిడ్డ ఎదురుగానే చెట్టుకు కట్టేసి కొట్టడం అనేది సమాజం మొత్తం సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. బాధితురాలు శిరీష యొక్క భర్త తిమ్మరాయప్ప ఒక వ్యక్తి దగ్గర ఎనభై వేలు అప్పు తీసుకుని తిరిగి చెల్లించే క్రమంలో ఆలస్యం అవడంతో అతన్ని కూడా ఇలాగే చెట్టు కట్టేసి కొట్టిన పరిస్థితిలో అతను భయపడి ఊరొదిలి వెళ్లిపోతే బాధితురాలు శిరీష తన బిడ్డను చూసుకుంటూ పనులకు వెళ్లి కొద్ది కొద్దిగా తన భర్త చేసిన అప్పును తీర్చుకుంటూ జీవనం సాగిస్తోంది. ఆమెను పట్టుకుని అప్పు మొత్తం తీర్చమని అసభ్య పదజాలంతో దూషిస్తూ లాక్కుని వెళ్లి చెట్టుకు కట్టేసి కర్రలతో కొట్టడం అనేది అనాగరిక చర్య అని ఆమె అన్నారు.
అందరికీ నమస్కారం. శాంతి భద్రతల పరిరక్షణలో అలాగే మహిళల బాలికల భద్రత రక్షణ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఘోరాతి ఘోరంగా విఫలమైందని ఈరోజు మనం అందరం చెప్ చెప్పుకోవచ్చు. మహిళల మీద జరిగే దుర్ఘటనలు రోజుకొకటి బయటపడుతూ ఉంటే, ఒకదాన్ని మించి ఒకటి జరుగుతూ ఉంటే, వాటిని మర్చిపోయే ఒకటి మర్చిపోయే లోపల ఇంకొకటి జరుగుతూ ఉంటే, ఈరోజు తాజాగా కుప్పం నియోజకవర్గంలో నారాయణపురంలో నిన్నటి రోజున శిరీష అనే మహిళ మీద అత్యంత దుర్మార్గంగా ఆమెని దూషిస్తూ బలవంతంగా లాక్కెళ్ళి చెట్టు కొట్టేసి కర్రలతో దాడి చేసిన ఘటన వెలుగు చూసింది. ఏం జరిగిందంటే, ఆమె చేసిన తప్పేందయ్యా అంటే, వారి ఆమె భర్త తిమ్మరాయప్ప అనే వ్యక్తి ఒక వ్యక్తి దగ్గర, మునికన్నప్ప అనే వ్యక్తి దగ్గర ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నాడంట. ఆ అప్పును తీర్చే క్రమంలో ఆలస్యమైనందుకు అతను కూడా ఒక ఆరు నెలల క్రితం చెట్టుకు కట్టేసి కొట్టగా అతను భయపడి ఊరొదిలి వెళ్ళిపోయాడు. ఈ శిరీష అనే మహిళ కూలి పనులు చేసుకుంటూ చిన్నంగా రోజు రోజుకి కొంత కొంత అప్పులు తీర్చుకుంటూ వారికి మునికన్నప్ప అనే వ్యక్తికి అప్పు తీర్చుకుంటూ వస్తూ ఉంటే, ఈ క్రమంలో అప్పు మొత్తం తీర్చలేదనేసి ఆ మహిళ మీద ఒక దారిలో వెళ్తూ ఉంటే ఆమెని బలవంతంగా అసభ్యంగా దూషించి లాక్కొని వచ్చి చెట్టుకు కట్టేసి కర్రలతో దాడి చేసి ఆమె వస్త్రాలు కూడా చింపేయడానికి ప్రయత్నించారు. ఈ మునికన్నప్ప అనే వ్యక్తి టీడీపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి టీడీపీ నాయకులు ఏం చేసినా కూడా చెల్లుతుందా? వాళ్ళు ఏం అఘాయిత్యం చేసినా చెల్లుతుందా? ఏం అన్యాయం చేసినా కూడా చెల్లుతుందా? ఆ శిరీష అనే మహిళ కూతురు, పెద్ద కూతురు ఎవరైతే ఉందో ఆ పాపకి వికలాంగురాలైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంటే ఆ ఆరు వేల రూపాయలు కూడా ఈ మునికన్నప్ప అనే వ్యక్తికి ఆమె చెల్లిస్తూ ఉంటే కూడా ఐదు రూపాయలు వడ్డీ తీసుకుంటూ ఇంత డబ్బులు వాళ్ళు చెల్లిస్తూ వస్తున్నా కూడా వాళ్ళ మీద కనికరం లేకుండా ఒక మహిళని చూడకుండా చెట్టుకు కట్టేసి కొడతారా మీరు? అంటే ఇంత అరాచక పాలన చంద్రబాబు గారి ప్రభుత్వంలో జరుగుతుంటే కూడా ఎవరు కూడా దాన్ని ప్రశ్నించరా? హోంమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద విమర్శించడానికైతే పెట్టిన శ్రద్ధ, రోజమ్మ గారి మీద విమర్శ విమర్శించడానికి పెట్టే శ్రద్ధ, అలాగే అక్రమ అరెస్టులు చేసేదానికి పెట్టే శ్రద్ధ, అక్రమ కేసులు బనాయించడానికి పెట్టే శ్రద్ధ కానీ కేవలం మహిళల్ని బాలికల్ని కాపాడడంలో వాళ్ళకి రక్షణ కల్పించడంలో ఒక పది ఇరవై శాతం కానీ కానీ హోంమంత్రి గారు కానీ మహిళల మీద ఈ శ్రద్ధ కనబరుచుంటే ఈరోజు సామాన్య మహిళలు అయితేనేమి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళైతేనేమి, అంగన్వాడీ పనులు చేసుకునే వాళ్ళైతేనేమి, అలాగే వాలంటీర్లు అయితేనేమి, ప్రతి ఒక్క మహిళల మీద కూడా దాడులు జరుగుతున్నాయి రాష్ట్రం మొత్తం మీద. ఇవన్నీ కూడా కొంచెం శ్రద్ధ సామాన్య ప్రజల మీద పెడితే ఈ ప్రతిపక్షం మీద విమర్శించడం విమర్శించడంలో మీరు పెట్టే శ్రద్ధ కొంచెమైనా సరే ప్రతిపక్షం మీద పెడితే ఈరోజు ఇన్ని అఘాయిత్యాలు ఈ రాష్ట్ర పాలనలో మహిళల మీద జరగవని నేను పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ వేళ నేనున్నాను మహిళలందరికీ, ఎక్కడ ఏం అన్యాయం జరిగినా కూడా నేనుంటానని చెప్పారు. సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని నొక్కి వక్కానిచ్చారు. అలాంటిది ఈరోజు రాష్ట్రంలో ఎంతమంది మహిళలు సుగాలి ప్రీతిలు అవుతున్నారయ్యా? ఎంత ఇబ్బంది పడుతున్నారు? రోజుకొక అక్రమ అఘాయిత్యం జరుగుతుంది, రోజుకొక అత్యాచారం జరుగుతుంది. ఇవన్నీ మీరు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించే పవన్ కళ్యాణ్ గారు కదా, మీరు మీరు ప్రశ్నించరా? మీకు కనిపించడం లేదా? మీకు ప్రతిపక్షంలో అన్యాయం జరిగితేనో లేకపోతే ఏదైనా ఇబ్బంది జరిగితేనే మీరు ప్రశ్నిస్తారా? మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీరు ఎందుకు ప్రశ్నించడం లేదు? అలాగే కూటమి ప్రభుత్వంలో బీజేపీ నాయకులు కూడా ఉన్నారు కదా, మహిళని గౌరవంగా చూసుకునే ఒక బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఈరోజు ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే మహిళ వెనుక లేదు? ఇన్ని అఘాయిత్యాలు మొన్నటికి మొన్న సత్యసాయి జిల్లాలో అఘాయిత్యం, మొన్నటికి మొన్న అనంతపురంలో, ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చిన ఒక సంవత్సరంలో నూట ఎనభై ఎనిమిది అఘాయిత్యాలు అత్యాచారాలు మహిళల మీద బాలికల మీద జరిగాయి. అలాగే పదిహేను హత్యలు అఘాయి అత్యాచారాలు జరిగితే ఒక్కదాని మీద కూడా హోంమంత్రి గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడ కూడా ప్రశ్నించకుండా బెల్ట్ షాపులు అభివృద్ధి చేయడంలో అలాగే గంజా అభివృద్ధి చేయడంలో మాత్రం వీళ్ళు ఎంత దాని మీద ఉక్కు మా ఉక్కుపాదం మోపాల్సింది పోయి గంజాని అభివృద్ధి చేయడంలో లేకపోతే ఏదైతే ఉందో బెల్ట్ షాపులు ఏవైతే ఉన్నాయో వాటి అభివృద్ధికి పాల్పడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి మేమందరం మహిళలందరం ఒకటే ఒకటి విన్న విన్నవించుకోదలుచుకున్నాము. అయ్యా చంద్రబాబు గారు, దయచేసి మహిళలకి ఈ రాష్ట్రంలో రక్షణ కల్ రక్షణ కల్పించండి, అలాగే భద్రత కూడా కల్పించండి. ఒక రాష్ట్రంలో ఒక మహిళ కుటుంబంలో ఒక మహిళ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ నగరం బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది. ఆ ఈ మహిళలందరి కన్నీరులో మీ రాష్ట్ర ప్రభుత్వం కొట్టుకోబాకుండా చూసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నేను పత్రికాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మహిళల మీద రాష్ట్రంలో జరిగిన అన్యాయాలకు, అక్రమాలకు అందరి అన్నిటికీ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అయితేనేమి, వైఎస్ఆర్సీపీ పార్టీ అయితేనేమి మీకు అండగా ఉంటుందని, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా, అరాచకం జరిగినా కూడా మేము మీ వెన్నంటి నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.